అమ్మ, జనరల్గా మనం విన్నదైతే వినాయకుడు బ్రహ్మచారి అని.
హ్మ్.
కానీ కొన్ని చోట్ల ఏంటంటే ఇద్దరు భార్యలు ఉన్నారు, వాళ్ళే బుద్ధి సిద్ధి అంటారు.
హ్మ్.
అసలు నిజంగా వినాయకుడికి పెళ్ళయిందా?
వినాయకుడికి పెళ్ళయిందా అంటే బుద్ధి సిద్ధి ఆయన భార్యలు.
<laughs>
అంటే ఏంటి అంటే ఏ దేవుడికైనా రెండు శక్తులు ఉంటాయి.
ఆ! హ్మ్.
అంటే భార్య అంటే ఇక్కడ ఇప్పుడు సపోజ్ చూడండి, పెళ్లి చేసుకుని భార్య అలా కాదు.
హ్మ్.
ఇక్కడ బుద్ధి సిద్ధి అంటే అర్థం ఏమిటంటే ఆయనకి ఉన్న రెండు శక్తులు ఏంటో మనకి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
భార్య అంటే ఏంటి? పురుషుడికి ఉండే శక్తి.
హ్మ్.
ఈయనకున్న శక్తి ఏంటిట? బుద్ధి సిద్ధి.
హ్మ్.
బుద్ధి కుశలత ఆల్రెడీ మనం విన్నాం ఇప్పుడే ఇందాక ముందు.
హ్మ్.
ఏంటి అంటే ఆయన గణాధిపత్యం ఎలా వచ్చిందో అదే బుద్ధి కుశలత, అది ఆయన దగ్గర ఉన్న ఎనర్జీ.
హ్మ్. హ్మ్.
రెండో ఎనర్జీ పేరేంటంటే సిద్ధి.
హ్మ్.
ఏదైనా ఒక మంత్రాన్ని చదవాలి అంటే ఆ మంత్ర సిద్ధి కలగాలి అంటే ఫస్ట్ గణపతికే పూజ చేయాలట.
హ్మ్.
ఎందుకు పూజ చేయాలండి అని అంటే ఈ బుద్ధి కుశలతతో ఎప్పుడైతే కూర్చుని గణపతి మనకి నేర్పించేది ఏంటి నేర్పించేది ఏంటి అంటే నిజంగా కూడా అది పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేస్తేనే అర్థమయ్యే ఒక విషయం ఏమిటి అంటే గణపతికి ఫస్ట్ ఎందుకు పూజ చేయమన్నారు అని ప్రశ్నించుకుంటే గణపతికి ఫస్ట్ పూజ చేస్తే ఏమొస్తుంది అంటే మనలో ఎప్పటికీ మానని కమిట్మెంట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్గా మనిషికి ఉండే లక్షణం ఏంటి అంటే ఒకటి ఏదైనా ఒక పని చేసాం, కొన్ని రోజులు చాలా ఇష్టంగా చేసేస్తాం, ఆ తర్వాత మళ్ళీ మనకు మనమే ఎందుకో తెలియదు బద్ధకం ఏదో ఒకటి బ్రేక్ పెట్టుకుంటాం, మళ్ళీ ఎప్పుడో చేయాలనిపించినప్పుడు చేస్తుంటాం.
హ్మ్. బోరు.
అలా డిస్కంటిన్యూటీతోనే లైఫ్ అనేది గడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడు ఒకటి మొదలెట్టామంటే నేను చచ్చిపోయే వరకు ఇది చేయగలను అన్న స్థితి ఒక్క మనిషి దగ్గర కూడా చాలా జనరల్గా ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ తప్పకుండా ఉండేది ఎవరి దగ్గర అంటే గణపతి ఉపాసకుల దగ్గర ఉంటుందిట.
హ్మ్.
ఒకటి ఏదైనా మొదలుపెట్టారు అంటే నిర్విరామంగా వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు సాధించే వరకు మాత్రం దాని మీద వాళ్ళు పనిచేస్తూనే ఉంటారు. ఆ స్థిరత్వం ఎవరైతే ఇస్తారో అది గణపతి.
హ్మ్. హుహు.
ఎప్పుడైతే మీకు స్థిరత్వం వచ్చిందో, ఈడ సిద్ధి అంటే అర్థం ఏమిటి అంటే మీరు అనుకున్న పనిలో ఏం సాధించినా అంటే చూడండి, చాలామంది ఏమనుకుంటారు సిద్ధి అంటే ఒక మంత్రజపం చేసాం, ఆ మంత్రదేవత అనుగ్రహం పొందడం అంటే ఏంటంటే ఆ మంత్రదేవతని చూడగలగడం, దాన్ని సిద్ధి అంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఆ మంత్రదేవతని చూడగలిగే స్థితి ఏదైతే ఉందో అది సిద్ధి ఇక్కడ మంత్రం దగ్గర.
హ్మ్.
అలాగే మీరు ఒక ప్రాజెక్ట్ అనుకున్నారు, ఆ ప్రాజెక్టును పూర్తిగా కంప్లీట్ చేసి అందులో మీరు అనుకున్న రిజల్ట్ కంటే గొప్ప రిజల్ట్ తెచ్చుకోగలిగారు అనుకో, దాన్నే సిద్ధించడం అంటారు.
హ్మ్.
అంటే ఏంటి అంటే ఆ పని మీకు పూర్తయింది, మీరు అనుకున్నది అనుకున్నట్టు పూర్తయింది, ఇంకా మంచిగా చేయగలిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చేయగా చేయగా అనుభవం వస్తుంది, దాన్ని మనం ఫస్ట్ అనుకున్న దానికంటే ఎప్పుడూ లాస్ట్ బెస్ట్గానే చేసుకోగలం.
అవునమ్మా.
ఎందుకంటే రోజు రోజు మన అనుభవం మారిపోతుంది కదా.
హ్మ్.
సో అది ఎవరిస్తారో దాని పేరు గణపతి. అంటే ఒక పని ఏదైనా మొదలు పెడితే ఆ పని మీద స్థిరత్వాన్ని మనకు కల్పించి దాన్ని పూర్తిగా సిద్ధింప చేసుకుని, అంటే దాన్ని పూర్తిగా మనం అనుకున్న దానికంటే బెస్ట్గా రిజల్ట్ని తెచ్చుకునే స్థితి ఇచ్చేదే గణపతి.
హ్మ్.
అందుకని ఈ బుద్ధి సిద్ధి అన్నవి ఆయన శక్తులు.